హాయ్, నమస్తే అండి. చూసారా, ఇది సొంటి, రెండవది పిప్పళ్ళు, మూడవది మిరియాలు, నాలుగవది దాల్చిన చెక్క. దాల్చిన చెక్క చూర్ణము, స్వచ్ఛమైన తేనె, శుద్ధి వాటర్, ఈ మూడు కలిపిన చూర్ణం, మిరియాలు, పిప్పళ్ళు, సొంటి. ఇక ఇవి మన శరీరంలో ఏవి ఏవే పాత్ర పోషిస్తాయి, ఈ శరీరానికి ఇవి చేసే గుణాలు ఏంటి? సరే, ఈ దాల్చిన చెక్క శరీరంలో ఇమ్యూనిటీని పెంచే అద్భుత గుణం. నరాల బలహీనాన్ని, దేహ సౌందర్యాన్ని, ఎముకల దృఢత్వాన్ని ఈ శరీరంలో కాపాడడంలో ఇది మహోన్నత పాత్ర ఈ దాల్చిన చెక్కది. ఇకపోతే మిరియాలు, చరిత్రను చూస్తే ఈ మిరియాల కోసం ఎన్నో యుద్ధాలు జరిగాయని చరిత్ర ఆధారాలు మనకున్నాయి. సో ఈ మిరియాలు ఏ విధంగా సేవించినా శరీరంలో అమోఘమైన ఐరన్ శక్తినిచ్చి శరీరాన్ని ఉత్తేజపరిచి రక్త శుద్ధి చేసి కపాన్ని తరిమి కొట్టే గుణం ఈ మిరియాలకి అద్భుతంగా ఉంది. ఇకపోతే పిప్పళ్ళు, ఈ పిప్పళ్ళు రకరకాలుగా ఈ శరీరానికి సరిపడిపోతాయి. ఈ చూర్ణాన్ని సేవిస్తే కఫంలో దాగి ఉన్న జలుబుని, సైనటిస్ ప్రాబ్లం, ఎప్పుడు గొంతులో కఫం వస్తూ ఉంటుంది, ఈ కఫాన్ని తుడిచివేయడంలో వీటి పాత్ర ఎంతో అద్భుతం. ఇక సొంటి, ఈ సొంటి గురించి మహర్షులు అగస్త్యుల వారు, పులిపాణి గారు అల్లాని మించిన ఔషధంబు లేదురా ఈ జగత్తులో అని మహనీయులు అప్పటికే చెప్పారు. ఈ అల్లం వాత కప దోషాలని హరించి శరీరానికి ఎంతో అద్భుతమైన గుణాన్ని కలిగే గుణం ఈ సొంటి చూర్ణానికి ఉంది. ఇక ఇది ఏ విధంగా మనం తయారు చేసుకొని ఇది ఏ విధంగా దీన్ని ఇమ్యూనిటీ బూస్టర్గా మనం మార్చుకోవాలా అనే సబ్జెక్ట్లో వస్తాం. మొట్టమొదటగా ఈ దాల్చిన చెక్క చూర్ణం చూసారా, ఇది ఒక చిటికెడు ఇందులోకి వేసేద్దాం. ఆ తర్వాత మిరియాలు, పిప్పళ్ళు, సొంటి కలిపిన చూర్ణం.
ఒక అర అర స్పూన్ ఇందులోకి వేసేద్దాం. ఆ తర్వాత అద్భుతమైన తేనె, లక్షల కోట్ల ఈగలన్నీ అద్భుతంగా కూడబెట్టి ఈ మానవ జాతికి అందిస్తున్న గొప్ప తేనె చూసారా, ఇది అమృతం. ఇంతకన్నా మధురమైనది ఇక లేదు. ఇది ఒక అర టీ స్పూన్. ఒకవేళ తేనె లేకపోతే తాటి బెల్లం కూడా వాడవచ్చు. తేనె అన్ని రోగాల వారు కూడా ధారాళంగా తాగవచ్చు. కాకపోతే అక్కడక్కడ కొన్ని డూప్లికేట్ తేనెలు ఉన్నాయని కాబట్టి మధుమేహగ్రస్తులు తేనె వాడకూడదని మహానుభావులు చెప్తున్నారు. స్వచ్ఛమైన తేనె వాడచ్చు, ధారాళంగా హ్యాపీగా వాడచ్చు. ఆ రోజుల్లో చెప్పాడు సుశ్రుతాచార్యుల వారు, మధువును సేవించి తప్పిపోయిన ఆవుని కాడిలో వెతకమన్నాడు. తేనె గురించి ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. ఇలా చేసుకున్న ఈ యొక్క మిశ్రమాన్ని ఇమ్యూనిటీ బూస్టర్, ఇది గోరువెచ్చగా ఉన్న నీళ్లల్లో ఇవన్నీ కలపాల. ఇందులో రెండు లేదా మూడు చుక్కలు నిమ్మరసం పిండాల, రెండు లేక మూడు చుక్కలు. ఇది కలిపి ఎప్పుడు సేవించాలా, ఎవరు సేవించాలా? నైట్ అంతా తలనొప్పి, ఎప్పుడైతే నోరు రుచిగా లేకపోతుందో మహాతల్లి నైన్టీన్ మన బాడీలోకి వచ్చింది అని మనకు అర్థం. మహాతల్లి నైన్టీన్ వచ్చేసింది మన బాడీలో. ఇక మనం జాగ్రత్తగా నేను చెప్పింది చెప్పినట్లుగా ఈ యొక్క కషాయాన్ని బాగా వేడి చేసిన వాటర్ని దించి గ్లాసులో పెట్టుకోవడం, అర టీ స్పూన్ ఈ చూర్ణం, త్రికట చూర్ణం, పావు టీ స్పూన్ దాల్చిన చెక్క చూర్ణం, ఒక స్పూన్ తేనె, మూడు చుక్కల నిమ్మరసం. ఈ విధంగా కలుపుకొని ఉదయం లేవగానే బ్రష్ చేసుకున్న తర్వాత కాలకృత్యములు ముగించుకొని ఈ యొక్క కషాయాన్ని ఒక గ్లాసుడు ప్రశాంతంగా నిర్భరంగా దైవాన్ని తలుచుకుంటూ తాగాలి. ఇవి సేవించే రోజుల్లో మద్యము, మాంసము, స్త్రీ సాన్నిహిత్యము దూరం. ఈ విధంగా చేస్తే మూడు రోజుల్లో మీ నోరు టేస్ట్ వచ్చేస్తుంది, మీ జ్వరం ఉండదు, నీరసం, బలహీనం, తలనొస్సు ఉండడం, దావ నడిసే గస్స, ఊపిరితిత్తుల్లో కళ్ళు కళ్ళును తగ్గు రావడం, ఇక మీరు నెబ్రేజర్లు పెట్టుకునే అవసరం ఉండదు. ఇది నా అనుభవం.
రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు నేను ఎంతోమందికి ఉచితంగా సేవ చేసిన అద్భుతమైన చిట్కా రహస్యం ఇదే. ఈరోజు ఈ గ్రూప్ ముఖాంతరం నేను అందరికీ తెలియజేస్తున్నా స్నేహితులారా, దీన్ని తప్పకుండా మీరు సేవించండి, ఏ ఇబ్బంది పడద్దండి. మళ్ళీ అక్కడక్కడ మహమ్మారి కనిపిస్తుంది. అందుకే నా బిడ్డల కోసం, నా బుడ్డమ్మల కోసం, మా అమ్మల కోసం ఈ యొక్క చక్కటి ఇమ్యూనిటీ బూస్టర్ని ఈరోజు ఎలా చేసి చూపించాను, అదేవిధంగా మీరు తెలిసి చేసుకొని ఖచ్చితంగా ఆరోగ్యవంతులవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.